Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే ఎలా అయినా సరే ఇక ఇంట్లో వాళ్ళు చేస్తున్న అరాచకాలు సీతాకాంత్కి తెలియాలని ఆలోచిస్తూ ఉంటుంది. తను నేరుగా చెప్పితే సీత ఎన్నటికీ నమ్మడు, పైగా తననే నిందిస్తాడు. ఇప్పటికే సీతకి రామలక్ష్మికి మధ్యలో ఉన్న దూరాన్ని మరింత పెంచడానికి చూస్తున్నారని ఇక రామలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే సందీప్, అమ్మా ఈ ఇంట్లో పని చేసి చేసి నాకు నీరసం వస్తుంది, నాకెందుకో ఆ రామలక్ష్మి వాలకం చూస్తుంటే ఈ ఇంటికి శాశ్వతంగా మనల్ని పని వాళ్ళు చేసేలా ఉంది, ఇక ఈ ఆస్తి మనకి వచ్చేలా కనిపించట్లేదు అని చెప్పి సందీప్ మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి వల్లి కూడా, అవునత్తయ్య నాకు కూడా ఈ ఆస్తి మనకి వస్తుందో రాదో అని అనుమానంగా ఉంది, అసలు ఈ ఇంటికి ఇక పని వాళ్ళ మిగిలిపోతామేమో అని చెప్పి వల్లి శ్రీ శ్రీలతతో మాట్లాడుతూ ఉంటే శ్రీలత, అది ఎన్నటికీ జరగదు, ఆ రామలక్ష్మినే నాకు ఈ ఆస్తి వద్దని చెప్పి తనంతట తనే నాకు ఇచ్చేలా చేస్తాను, ఇంతకీ ఆ నందిని చెప్పిన పని ఏం చేసింది అని చెప్పి ఇక శ్రీలత అయితే నందినికి కాల్ చేస్తుంది. నందిని ఇదొకతి మాటి మాటికి ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటుంది అని చెప్పి ఇక నందిని శ్రీలత ఫోన్ని లిఫ్ట్ చేసి, చెప్పండి శ్రీలత గారు ఏంటి ఫోన్ చేశారు అని అడగడంతో ఇక శ్రీలత, సీతని నీ దారిలోకి తెచ్చుకోమని చెప్పాను, అది ఎంతవరకు వచ్చింది అని అంటుంటే ఇక నందిని, ఇప్పుడిప్పుడే సీత నన్ను నమ్ముతున్నాడు, తన మనసులో ఉన్న తన బాధ మొత్తాన్ని నాకు చెప్తున్నాడు, అలాగే త్వరలోనే తను నాకు దగ్గరవుతాడు అని చెప్పి ఇక నందిని మాట్లాడుతూ ఉంటే శ్రీలత, చూడు త్వరలోనే కాదు త్వరగా పూర్తి చెయ్యి, ఇక్కడ ఆ రామలక్ష్మి టార్చర్ని భరించలేకపోతున్నాను, పైగా అది చాలా తెలివైంది, సీతకి ఏదో ఒక రకంగా దగ్గరవ్వాలని చూస్తుంది, తరువాత నువ్వు నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళిద్దరినీ విడదీయలేము అని చెప్పి శ్రీలత మాట్లాడడంతో దానికి నందిని, చూడండి శ్రీలత గారు, అక్కడ మీరు పని చేసి చేసి పాపం బాగా అలసిపోయినట్టున్నారు, రెస్ట్ కూడా లేనట్టుంది, ముందు రెస్ట్ తీసుకోండి, సీతని నా వైపుకు ఎలా తిప్పుకోవాలో దాని గురించి నేను ఆలోచిస్తాను అని చెప్పి ఇక నందిని కాల్ కట్ చేస్తుంది. అదే టైంలో హారిక నందిని దగ్గరికి వస్తుంది. నందిని, మా నాన్నగారికి హెల్త్ బాగోలేదంట, చాలా ఇబ్బందిగా ఉందంట, అర్జెంటుగా ఆపరేషన్ చెయ్యాలి అంటున్నారు, దానికి ఐదు లక్షలు అవసరం అవుతాయంట అని ఇక హారిక చెప్తుంటే దానికి నందిని, అదేంటి హారిక, మీ నాన్నగారికి ఆపరేషన్ అయితే నన్నేం చేయమంటావు, ప్రతీ నెల నిన్ను నా దగ్గర ఉద్యోగం చేసినందుకు జీతం ఇస్తున్నాను కదా, పైగా నిన్ను నాతోనే ఉంచుకుని నీకు షెల్టర్ కూడా ఇస్తున్నాను. ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఐదు లక్షలంటే ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావు అని అడగడంతో దానికి హారిక, అదేంటి నందిని, నీకు అన్ని విషయాల్లో చాలా సహాయంగా ఉంటున్నాను, కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? నువ్వే చెప్పావు కదా నన్ను సొంత అక్కలా చూసుకుంటున్నానని, మరి నేను కష్టంలో ఉంటే నీకు కష్టం కష్టం అనిపించట్లేదా అని అంటుంటే ఇక నందిని, చూడు హారిక, నీకు షెల్టర్ ఇచ్చి నా దగ్గర ఉండనివ్వడమే ఎక్కువ. ఇప్పుడు మీ నాన్నకి బాగాలేదని, మీ అమ్మకి బాగాలేదని లక్షలకి లక్షలు డబ్బడిగితే ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావు? నువ్వు నా దగ్గర జస్ట్ ఎంప్లాయ్ మాత్రమే, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక నందిని చాలా పొగరుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నందిని మాటలకి హారిక చాలా బాధపడుతుంది. ఇంకా ఉదయాన్నే ఇక్కడ చూస్తే శ్రీలత నిద్ర పడుకొని లేచి కాళ్ళు చేతులు నొక్కుకుంటూ ఉంటుంది. ఇంతలో రామలక్ష్మి అక్కడికి వచ్చి, ఏంటి ఇంకా అలాగే ఉన్నారు? మా ఆయన ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది, త్వరగా టిఫిన్ రెడీ చేయండి అని అనడంతో దానికి శ్రీలత, చూడు ఈరోజు నేను టిఫిన్ చెయ్యలేను, నాకు బాగా నీరసంగా ఉంది, నిన్నట్నుంచి పని చేసి చేసి నాకు కాళ్ళు చేతులు నొప్పులుగా ఉన్నాయి అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటే శ్రీలత మాటలకి ఇంకా రామలక్ష్మి, ఏంటి మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలు పెట్టారా, మళ్ళీ ఏ డాక్టర్ని తీసుకొస్తారు అని అంటుంటే, చూడు నిన్న డాక్టర్ని తీసుకొచ్చిన మాట నిజమే, కానీ నాకు ఈరోజు అస్సలు బాగాలేదు అని చెప్పి ఇక శ్రీలత చాలా కష్టంగా పైకి లేస్తుంది. రామలక్ష్మికి శ్రీలత బాధ అర్థమవుతుంది. తనకి నిజంగానే ఆరోగ్యం బాగాలేదని రామలక్ష్మి అర్థం చేసుకుని, అత్తయ్య గారు ముందు ఈ మెడిసిన్ వేసుకోండి అని చెప్పి ఒక టాబ్లెట్ని తీసుకొచ్చి శ్రీలత చేతికి ఇస్తుంది. ఇంతలో వల్లి అయితే, అత్తయ్య గారు మీరు యాక్ట్ చేస్తుంటే రామలక్ష్మి అక్కయ్య నిజంగానే నమ్మేసింది, ఇప్పుడు మీరు రామలక్ష్మి అక్కయ్యతో మీకు నచ్చినట్టు పని చేయించుకోవచ్చు అని చెప్పి వల్లి మాట్లాడుతూ ఉంటే వల్లి మాటలకి శ్రీలత, నోరు ముయ్యవే, నేనేమీ యాక్ట్ చేయట్లేదు, నాకు నిజంగానే బాగాలేదు అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే, అత్తయ్య గారు మీరిక్కడే పడుకొని రెస్ట్ తీసుకోండి, నేను మీకు టిఫిన్ చేసి కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సందీప్, ఏంటమ్మా ఆ రామలక్ష్మి నీకు టిఫిన్ చేసి కాఫీ చేస్తానంటుంది, అసలు ఏంటిదంతా అని అంటుంటే, రేయ్ నీ పెళ్ళాం పక్కనే ఉంది, కానీ నాకు బాగాలేదని అర్థం చేసుకోలేకపోయింది, అది మనకి శత్రువైనా సరే నాకు నా ఆరోగ్య సమస్యని అర్థం చేసుకుని నాకు టాబ్లెట్ ఇచ్చింది, ఎక్కడ దొరికిందిరా ఈ తింగరది నీకు అని చెప్పి ఇక శ్రీలత అయితే సందీప్తో అంటుంటే సందీప్ శ్రీవల్లి వైపు చూస్తాడు. వల్లి కూడా అత్తయ్యగారు సారీ అత్తయ్యగారు, నేను తెలుసుకోలేకపోయాను, ఇప్పుడే ఇప్పుడే మీకు వేడి నీళ్ళతో ఒళ్ళంతా క్లీన్ చేస్తాను, అప్పుడు కానీ మీకు ఈ బాడీ పెయిన్స్ తగ్గవు అని చెప్పి ఇక వల్లి నటించడం మొదలు పెడుతుంది. ఇక్కడ చూస్తే సీత హడావుడిగా కిందకి వస్తాడు. అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటే ఇక వల్లి, బావగారండి అత్తయ్య గారికి ఇంట్లో పనంతా చేసి చేసి పాపం ఒంట్లో బాగాలేదు, అత్తయ్య గారు లేవలేకపోతున్నారు అని అంటుంటే ఆ మాటలకి అమ్మా ఏమైంది నీకు, ఏమన్నా ఇబ్బందిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంటే ఇక రామలక్ష్మి అయితే పర్వాలేదండి, అత్తయ్య గారికి ఏమీ కాదు, అత్తయ్య గారికి అలవాటు లేని పనులు చేస్తున్నారు కదా, అందుకే కొంచెం తేడా చేసింది, నేను టాబ్లెట్ వేశాను, అత్తయ్య గారు ముందు ఈ టిఫిన్ తినండి అని అంటుంటే ఇక శ్రీలత అయితే స సీత నాకు బాగానే ఉంది, నువ్వు ఆఫీస్కి వెళ్ళు నాన్న, నన్ను చూసుకోవడానికి వీళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి సీత రామలక్ష్మి వైపు చూసి, దీన్నంతటికి కారణం నువ్వే, నువ్వు కనుక మా అమ్మని ఇబ్బంది పెట్టకపోతే ఈరోజు మా అమ్మకి పరిస్థితి వచ్చేది కాదు అని అంటుంటే ఆ మాటలకి శ్రీలత, నాన్న రామలక్ష్మి అయినా ఏం చేస్తుంది, తను ఇదంతా కావాలని చెయ్యలేదు కదా అని చెప్పి ఇక రామలక్ష్మిని తప్పు లేనట్టుగానే మాట్లాడుతూ రామలక్ష్మిని సీత దగ్గర ఇరికిస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఈవిడికి ఇంత చేస్తున్నా ఈ వయసుకి బుద్ధి రాలేదు అని చెప్పి రామలక్ష్మి తన మనసులోనే అనుకుంటూ, సీత సార్ మీకు కూడా టిఫిన్ రెడీ చేశాను, వచ్చి తినండి అని అంటుంటే, చూడు నాకే టిఫిన్ అక్కర్లేదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు పనుంది అని చెప్పి ఇక సీత హడావుడిగా బయటకు వెళ్తుంటే ఇంతలో రామలక్ష్మి, ఆగండి ఆగండి శ్రీవారు, ఎందుకంత ఆవేశపడుతున్నారు, ఈరోజు మీటింగ్లో నేను కూడా ఉండాలి, మీకు మర్చిపోయినట్టున్నారు, ఈ మధ్యన మతిమరపు ఎక్కువైనట్టుంది అని అంటుంటే, చూడు మీటింగ్లో నువ్వు ఉండాలని నాకు కూడా తెలుసు, కానీ నేను వెళ్ళేది ఆటోలో, నీకులాగా కారులో వెళ్ళట్లేదు అని అంటూ ఉంటే, చూడండి ఇద్దరం కలిసి కారులోనే వెళ్దాం, ఆగండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీత చెయ్యి పట్టుకుని తనకిష్టం లేకపోయినా బలవంతంగా కారెక్కించుకుంటుంది. ఇక ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళిన సీతని చూసి నందిని చాలా ఆనందంగా, సీత ఏంటి ఈరోజు కూడా ఆటోలోనే వచ్చావా అని అంటుంటే పక్కన ఉన్న రామలక్ష్మి, మీరేంటి మరి ఎక్కువగా ఫీల్ అయిపోతున్నట్టున్నారు? ఆయన నేను కలిసే వచ్చాం కారులో. మీరు ఆయన గురించి ఎక్కువ బాధపడకండి, ఆయన్ని జాగ్రత్తగా నేను చూసుకుంటున్నాను కదా అని చెప్పి రామలక్ష్మి అయితే ఇక నందినికి వార్నింగ్ ఇచ్చినట్టుగానే నవ్వుతూ మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా ఇక హారిక అయితే పదే పదే తనకి వాళ్ళ నాన్న గుర్తొచ్చి తనలో తను చాలా బాధపడుతూ ఉంటుంది. మీటింగ్ పూర్తయిన తర్వాత రామలక్ష్మి అయితే ఇక హారిక ఉన్న క్యాబిన్కి వస్తుంది. హారిక, మీటింగ్ పూర్తయింది, వాళ్ళ అగ్రిమెంట్ అంతా ప్రిపేర్ చేశావా అని అడగడంతో హారిక మౌనంగా చాలా బాధగా కనిపిస్తుంది. హారిక నిన్నే అని చెప్పి గట్టిగా పిలవడంతో ఒక్కసారిగా హారిక ఉలిక్కి పడుతుంది. రామలక్ష్మి వైపు చూసి చెప్పండి రామలక్ష్మి గారు అని అంటుంటే, అదేంటి ఇంతవరకు నేను మాట్లాడిందేది నువ్వు వినలేదా, అసలు నీకేమైంది అని అడగడంతో దానికి హారిక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. రామలక్ష్మి హారిక మౌనానికి అర్థం చేసుకుని దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేసి, హారిక ఏమైంది, ఎందుకలా ఉన్నావు? రోజు చాలా యాక్టివ్గా మీ నందిని మేడం మేడం వెనకే తిరిగేదానివి కదా, ఈరోజు ఎందుకింత మౌనంగా ఉన్నావు? పైగా పిలిచినా పలకకుండా అసలేమైంది అని అంటుంటే అప్పటికే వాళ్ళ నాన్న పరిస్థితి బాగోలేదన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఒక్కసారిగా హారిక ఎమోషనల్ అవుతుంది. హారిక ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగడంతో అది అది రామలక్ష్మి గారు, మా నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి అస్సలు బాగాలేదు, ఉన్నట్టుండి ఆయనకి ఆపరేషన్ చెయ్యకపోతే ఇక ఆయన మాకు దక్కరని డాక్టర్లు చెప్పేశారు. నేను జాబ్ చేస్తున్న ప్రతి రూపాయి వాళ్ళకే పంపిస్తున్నాను, అవి వాళ్ళ మందులకి ఖర్చులకే అయిపోతున్నాయి. ఇప్పటికిప్పుడు ఐదు లక్షలంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలో నాకు నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక హారిక రామలక్ష్మికి చెప్పడంతో ఒక్కసారిగా రామలక్ష్మి, అయ్యో హారిక బాధపడకు, నీ బాధ నాకు అర్థమైంది, ఐదు లక్షలే కదా, సీతా సార్తో మాట్లాడి నేను ఏర్పాటు చేస్తాను, ముందు మీ నాన్నగారిని హాస్పిటల్లో అడ్మిట్ చేయి అని చెప్పడంతో ఇక రామలక్ష్మి మాటలకి హారిక చాలా సంతోషంగా రామలక్ష్మిని హక్ చేసుకుంటుంది. తన మనసులో ఇన్ని రోజులు తన వెంటే ఉంటూ తనకి అన్ని విధాలుగా సహాయం చేశాను, తనని తోడబుట్టిన దానిలాగా తను చేసిన తప్పులన్నింటిలోనూ పాలు పంచుకున్నాను. కానీ ఈరోజు నా తండ్రి పరిస్థితి చెప్పినా ఒక్క రూపాయి సహాయం చేయలేదు. కానీ రామలక్ష్మి జీవితాన్ని ఆ నందినితో కలిసి నాశనం చేయాలని చూశాను. కానీ రామలక్ష్మి ఈరోజు తను నాకు సహాయం చేస్తుంది. ఇంత మంచి అమ్మాయిని నేను అనవసరంగా తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాను అని చెప్పి హారిక తన మనసులో అనుకుంటూ ఇక రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి, ఇంకేంటి ఆలోచిస్తున్నావు, వెళ్ళు, ఇదిగో బ్లాంక్ చెక్, ఇందులో ఐదు లక్షలు కాకపోతే అక్కడ హాస్పిటల్ ఖర్చు ఎంత అవుతుందో అంతా రాసుకో, ఏదన్నా అవసరం ఉంటే ఫోన్ చేయి, వెళ్ళు వెళ్ళు హారిక అని చెప్పి రామలక్ష్మి అయితే అక్కడి నుంచి హారికని పంపిస్తుంది. హారిక చాలా సంతోషంగా ఆ చెక్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఇంతలో సీత హారికని చూస్తాడు. హారిక, ఏమైంది, చేతిలో ఆ చెక్ ఏంటి, ఏం జరిగింది అని అడగడంతో దానికి హారిక అది అది సీత సార్ అని చెప్పి ఇక జరిగిందంతా కూడా హారిక సీతకి చెప్తుంది. ఒక్కసారిగా సీత రామలక్ష్మి మంచితనాన్ని గుర్తు చేసుకుని తను అన్ని విధాలుగా బాగానే ఆలోచిస్తుంది, అందరినీ బాగా చూసుకోవాలి అనుకుంటుంది. కానీ ఒక్క మా అమ్మ విషయంలో మాత్రం రామలక్ష్మి ఎందుకలా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక సీత తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక హారిక అయితే వాళ్ళ నాన్నకి ఆపరేషన్ చేపించి ఆ ఆఫీస్కి అయితే వస్తుంది. ఆఫీస్లో ఉన్న రామలక్ష్మిని చూసి హారిక చాలా ఆనందపడుతుంది. రామలక్ష్మి గారు అని చెప్పి రామలక్ష్మిని హక్ చేసుకుంటుంది. రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు. హారిక, ఏమైంది, మీ నాన్నగారు బాగానే ఉన్నారు కదా అని అడగడంతో, మా నాన్నగారు బాగానే ఉన్నారు, ఈరోజు నువ్వు కనుక సహాయం చేయకపోతే మా నాన్నగారు నేను కోల్పోయి ఉండేదాన్ని, నీ వల్లే నీ వల్లే మా నాన్నగారు బ్రతికారు అని చెప్పి హారిక అయితే చాలా ఆనందంగా రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఆ మాటలకి చాలా సంతోషిస్తుంది. ఇక రామలక్ష్మికి హారిక, రామలక్ష్మి గారు మీతో మీతో ఒక నిజం చెప్పాలి, ఇంత సహాయం చేసిన మీకు ఈ నిజాన్ని దాచిపెట్టి మోసం చేయలేను అని అంటుంటే ఒక్కసారిగా రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు. హారిక, నిజం దాచిపెట్టి నన్ను మోసం చేస్తున్నావా? ఏంటా నిజం, ఏం దాచిపెట్టావు చెప్పు అని రామలక్ష్మి అడగడంతో ఆ మాటలకి హారిక, ఇక్కడ కాదు, మిమ్మల్ని పర్సనల్గా కలవాలి, అక్కడికొచ్చి మీకు ఆ నిజాన్ని చెప్పాలి అని చెప్పడంతో ఇక రామలక్ష్మి సరే అయితే ఈరోజు సాయంత్రం ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత మన రామాలయం దగ్గర కలుసుకుందాం అని చెప్పి ఇక రామలక్ష్మి చెప్పడంతో ఆ మాటలకి హారిక కూడా సరే అంటుంది. ఇక సాయంత్రం హారిక రామాలయం దగ్గర రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో నందిని హారికకి కాల్ చేసి, హారిక ఆఫీస్ టైం కంప్లీట్ అయిపోయింది, నువ్వేంటి ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అడగడంతో హారిక భయపడుతూ, అది నందిని నందిని మా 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 నాన్నకి ఆరోగ్యం బాగాలేదని చెప్పాను కదా, అక్కడికే వచ్చాను అని చెప్పి ఇక హారిక నందినికి అబద్ధం చెప్తుంది. ఇంతలో రామలక్ష్మి వస్తుంది. రామలక్ష్మి రావడంతో నందిని కాల్ కట్ నందిని కాల్ కట్ చేస్తుంది హారిక అయితే. ఇక రామలక్ష్మి, హారిక నువ్వు నా దగ్గర ఏదో దాచిపెట్టాను అన్నావు, ఏంటా నిజం అని అడగడంతో ఇక హారిక అయితే జరిగిందంతా కూడా రామలక్ష్మికి చెప్తుంది. ఒక్కసారిగా రామలక్ష్మి హారిక చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. ఏంటి, నందిని నన్ను సీతాసార్ని విడగొట్టాలనుకుంటుందా? అసలు అసలు నువ్వేం మాట్లాడుతున్నావు హారిక అని అంటుంటే, అవును అవును రామలక్ష్మి గారు, మీరు మా నాన్న ప్రాణాలు కాపాడారు. మరి మీ జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఉండలేను. నేను కూడా ఆ నందినితో కలిసి ఒక విధంగా మీ జీవితాన్ని నాశనం చేయడానికి చూశాను. కానీ మీరు నా ముక్కు మొహం తెలియకుండానే నాకు చాలా పెద్ద సహాయం చేశారు. అందుకే అందుకే మీ మీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టలేకపోతున్నాను. ఇదిగోండి ఒక్కసారి ఇది చూడండి. అభిగాన్ని అడ్డం పెట్టుకుని మిమ్మల్ని సీతాసార్ని విడతీయాలని చూసింది నందిని. కానీ తను అనుకున్నది రివర్స్ అయ్యేసరికి అడ్డం ఉన్న అభిని కూడా చంపించేసింది అని చెప్పి తన మొబైల్లో ఉన్న వీడియోని ఇక రామలక్ష్మికి చూపిస్తుంది. ఒక్కసారిగా రామలక్ష్మి ఆ వీడియోని చూసి షాక్ అయిపోతుంది. ఈ విషయాన్ని వెంటనే సీతకి చెప్పాలి అనుకుంటుంది. ఇక హారిక అయితే, రామలక్ష్మి గారు ఈ ఈ నిజాన్ని దయచేసి నేను చెప్పానని ఎవ్వరికీ చెప్పద్దు. ముఖ్యంగా ఈ నిజం నందినికి తెలిస్తే నన్ను నందిని ప్రాణాలతో బ్రతకనివ్వదు. నా వల్ల నా కుటుంబం ఆధారపడింది అని చెప్పి ఇక హారిక రామలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హారిక ఇచ్చిన వీడియోని తీసుకుని రామలక్ష్మి చాలా ఆనందంగా ఇక ఈ రోజుతో ఆయనకి నాకు వద్దు ఉన్న దూరం పోతుంది, ఆయన నన్ను అర్థం చేసుకుంటారు, భార్యగా దగ్గరికి తీసుకుంటారు, ఇక మా ఇద్దరిని ఎవ్వరూ విడతీయలేరు అని చెప్పి రామలక్ష్మి చాలా సంతోషంగా ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంకా రామలక్ష్మి సీతకి నిజం చెప్పడానికి చాలా ఆతృతగా సీత దగ్గరికి వెళ్తుంది. కానీ సీత మాత్రం రామలక్ష్మి ఏం చెప్పినా వినకూడదు అన్నట్టుగా చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతాడు. రామలక్ష్మి ఎంత పిలుస్తున్నా పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో సీత రామలక్ష్మి చెప్పిన నిజాన్ని నమ్ముతాడా? ఇదంతా చేస్తుంది నందిని అని తెలుసుకుని నందినికి ఎట్లాంటి శిక్ష వేయబోతున్నాడు? అలాగే నందిని నందినితో చేతులు కలిపిన శ్రీలత సీతకి దొరికిపోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.